మా రైతు ఉద్యమాభివందనాలు. అయితే గత 3 రోజుల నుంచి రైతులందరూ కూడా సామరస్యంగా ప్రభుత్వానికి ఎక్కడ కూడా వ్యతిరేకంగా కాకుండా రైతులందరూ భయాందోళనతోటి ఏడుస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే రోడ్లు ఏదైతే అప్ప జంక్షన్ నుంచి మనగూడ వరకు 6 లైన్ల లైన్ ఉందో, అదేవిధంగా మనగూడ నుంచి పరిగి వరకు అదేవిధంగా 6 లైన్ల లైన్ వస్తుంది. అదేవిధంగా షాద్నగర్ నుంచి పరిగి వరకు కూడా ఆల్రెడీ పెద్ద రోడ్ వస్తా ఉన్నది. ఇక్కడ పరిగి నుంచి ఇక్కడ నస్కల్ వరకు, అది నస్కల్ రూట్ లో వికారాబాద్ వరకు కూడా పెద్ద రోడ్ వస్తా ఉన్నది. అయితే ఇన్ని ప్రతి రోడ్లు పెద్ద పెద్ద రోడ్ల నిర్మాణాలు ఆల్రెడీ జరుగుతా ఉన్నది. కాబట్టి మా రైతులు ఏంటంటే ఒకటే అడుగుతా ఉన్నారు, పెద్ద పెద్ద రోడ్ల నిర్మాణం జరుగుతుంది, అభివృద్ధి ఓకే, అభివృద్ధి ఏ విధంగా జరగాలి, రైతు పుట్టగొట్టి జరగాల? రైతులందరూ కూడా సాగు చేసే భూమి దాదాపుగా 360 ఎకరాలు పోతా ఉన్నది. ఎందుకంటే శంషాబాద్ నుంచి ఏదైతే రాకంచర్ల అలైన్మెంట్ వస్తున్నదో అందులో 8 గ్రామాలు పోతా ఉన్నది. ఒకటి రంగపూరు, రెండోది పెదమాదారము, మూడోది చిన్న మాదారము, తర్వాత మంచనపల్లి, మరియాపూరు, అదేవిధంగా కంకాలు, పూడుగుర్తి, మిటకంకాలు. ఈ 8 గ్రామాలకు సంబంధించిన దాదాపుగా 360 ఎకరాల భూమి రైతులు సాగు చేసే పత్తి, మొక్కజొన్న, కందులు, శనగలు, నూనె గింజలు సాగు చేసే ఇదంతా సారవంతమైన నల్ల రేగడి. మరి ఈ నల్ల రేగడిలోకి వెళ్ళి పోతే మేమందరం చిన్నకారు రైతులు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా 20 గుంటలు, 30 గుంటలు, 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. అందరిది కూడా దాదాపుగా ఉన్న భూమి అందరిది కూడా పోతున్నది. నాకు 2 ఎకరాల భూమి ఉన్నది నా పేరు మీద. ఆ 2 ఎకరాల భూమి కూడా పోతే మేము ఏ విధంగా బతకాలి, మా పిల్లలు ఏ విధంగా బతకాలి? మేమందరం కూడా ఈ భూమిని నమ్ముకొని ఉన్న వీరంతా రైతులు ఏ విధంగా బతుకుతారు? వాళ్ళ పిల్లల చదువులు ఏ విధంగా ఉంటాయి? నష్టపరిహారం అంటున్నాడు రేవంత్ రెడ్డి, రోజు పేపర్లో ఇస్తా ఉన్నాడు, నష్టపరిహారం చెల్లించి తొందరగా భూసేకరణ చేయాలి. ఏం చేస్తారు ఆ నష్టపరిహారం? ఇచ్చే 12 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఇచ్చినా కూడా ఏమవుతుంది? మా జీవితం మొత్తం ఏమన్నా ప్రభుత్వం ఆదుకుంటుందా? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రేడియోలు ఏదైతే నిర్మాణం పనులు జరుగుతున్నాయో దాన్ని వెంటనే ఆపాలి. ఈ రేడియో మార్గానికి చేంజ్ చేయాలి. ఇక్కడ శంషాబాద్ నుంచి పరిగి వచ్చే 3 అలైన్మెంట్లు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటి మేడికొండ నుంచి శంషాబాద్కు ఉన్నది, అదేవిధంగా కుత్బుల్లాపూర్ నుంచి శంషాబాద్కు ఉన్నది, అదేవిధంగా శంషాబాద్ నుంచి రంగపూర్కు ఉన్నది. ఈ 3 అలైన్మెంట్లలో ఆల్రెడీ సర్వేలు చేసిర్రు. చేస్తే అత్యధికంగా భూమి ఈ రంగపూర్ నుంచి శంషాబాద్ పోయే భూమి పోతున్నది, దాదాపుగా 360 ఎకరాలు పోతున్నది. మేము అంటున్నాము ఇక్కడ నేవీ రైడర్ తీసుకొచ్చి మొత్తం చెట్లను నరికేసేసి ఆక్సిజన్ లేకుండా చేసేసిర్రు ఈ ప్రభుత్వము. మరి ఈ రోజు మొత్తం పొలాలు లేకుండా చేస్తే ఎట్లా బతుకుతారు రేపు ఈ రైతులందరూ? మా పొట్ట ఏమైనా కానీ ఈ దేశానికి రైతులు ఎన్నముక్క అంటారు కదా, రైతులే రారాజు అంటారు కదా. మరి రైతులు ఎన్నముక్కంటే రైతులు రారాజులు అంటే రేపు మేము బిచ్చగాళ్ళం అయిపోతాం, మరి ఎట్లా బతుకుతాం మేము అందరం కూడా? అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. వెంటనే ప్రభుత్వం వెంటనే మా అందరికీ సానుకూలంగా స్పందించాలి. ఎంఆర్ఓ గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. అదే విధంగా కలెక్టర్ గారికి ఇస్తున్నాము. మరి అదే విధంగా రామ్మోహన్ రెడ్డి గారికి, స్పీకర్ గారికి, అందరు కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము అందరం కూడా మెమరాండం ఇవ్వబోతున్నాము. దయచేసి వెంటనే సానుకూలంగా స్పందించాలి. లేకపోతే రైతు ఉద్యమం మరో రైతు ఉద్యమం ఎట్లుంటుందో, తెలంగాణ సాయుధ పోరాటం మనం అందరం చూసినాము. తర్వాత తెలంగాణ మలిదశ ఉద్యమం చేసినాము. ఇప్పుడు మళ్ళా రైతు ఉద్యమం స్టార్ట్ కాబోతా ఉన్నది. ఈ పరిగి నియోజకవర్గం నుంచి స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే సానుకూలంగా స్పందించి, మేము మేడికొండ నుంచి ఏ విధంగా అంటున్నాం, అక్కడ 110 ఎకరాల గవర్నమెంట్ భూమి ఉన్నది. ఆల్రెడీ సాగుకు అనుకూలమైన లేనటువంటి ఆ రాళ్లతో కూడినటువంటి ఉసుక భూమి ఉన్నది. మరి అక్కడి నుంచి పోతే పరిగి నియోజకవర్గానికి సంబంధించిన మూడు గ్రామాలే పోతాయి. మన మూడు గ్రామాలు పోతే వ్యవసాయ భూమి తక్కువ పోతుంది. ఇక్కడ నుంచి పోతే దాదాపుగా 360 ఎకరాల భూమి పోతున్నదని మేము ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాము. వెంటనే మా అందరికీ సానుకూలంగా స్పందించి మా అందరం కూడా రైతులను ఆదుకోవాలని, వెంటనే అలైన్మెంట్ చేంజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు.